హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబా గారు అయితే ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక తల్లి చూసిన క్షణమే రాముడి కౌగిళ్ళలో వదిలి ఉన్న హనుమంతుడిని తాకి చూడు. వచ్చే శ్రీరామనవమి రోజు ఊహించని అద్భుతం నీ కంట పడబోతుంది అని బాబా గారు ఇక ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. తల్లి, ఈరోజు నేను చెప్పే ఈ సందేశం జాగ్రత్తగా నేను చెప్పేది విను తల్లి. నీ జీవితం ఎంతో అందంగా మారబోతుంది. రాబోయే శ్రీరామనవమి నాడు ఒక అద్భుతమైతే నీ కంట పడబోతుంది. జాగ్రత్తగా ఈ సందేశాన్ని పూర్తిగా విని నీ మనసుకు నచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయి తల్లి. ప్రయత్నం చేస్తే నిజంగా ఫలితం అనేది వెయ్యి రెట్లు ఆ భగవంతుడు నీకు ఇస్తాడు. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఇలా అన్నందుకు నీ మనసులో నేను అదృష్టవంతురాలిని ఏంటి బాబా, నా పరిస్థితిని చూసి నన్ను హేళన చేస్తున్నావా అని అనుకుంటున్నావు కదూ. నేను నిజంగా చెప్తున్నాను తల్లి, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. మరి బాబా నాకే ఎందుకు ఇన్ని కర్మలు చుట్టుకున్నాయి అని బాధపడుతున్నావు కదూ. ఎందుకని అలా అనుకుంటావు తల్లి? నువ్వు నిజంగా అదృష్టవంతురాలివే కాబట్టి నీ భర్త వల్ల ఎన్నో ఇబ్బందులు పడినా కూడా, అతని యొక్క ఆప్యాయత అనురాగాలు పొందలేకపోయినా కూడా నువ్వు అదృష్టవంతురాలివి అని ఎందుకంటున్నావు అంటే కేవలం నీ బిడ్డల వల్ల. బంగారం లాంటి నీ బిడ్డలు కాబట్టి వారు ఎంతో గొప్పవారు అవుతున్నారు. వారి వల్లనే నువ్వు అదృష్టవంతురాలు అయ్యావు. వారికి జన్మనివ్వడమే నీ అదృష్టం. ఎందుకంటే ఇక భవిష్యత్తులో కూడా వారు నిన్ను చూసుకునే విధానం ఎంతో గొప్పగా ఉంటుంది. నీ జీవితంలో పడిన నువ్వు కష్టాలన్నిటికీ కూడా కారణాలు ఎన్నే ఉండవచ్చు, కానీ వాటన్నిటిని తొలగించడానికి నీ బిడ్డలే కారణమవుతారు. వారి వల్లే నువ్వు కూడా ఆనందంగా ఉండబోతున్నావు. నీ బిడ్డలు నీ ఊహకు కూడా అందని విధానంగా గొప్ప స్థాయిలో ఉండబోతున్నారు. అందువల్లే నువ్వు అదృష్టవంతురాలివి అని చెప్పాను. అందువల్ల నీకు ఏ విషయంలోనూ లోటు లేకుండా చూసుకుంటాను. వారికి మంచి బుద్ధులు నేర్పించావు, పెద్దవాడిని గౌరవించడం కూడా నేర్పించావు. ఎందుకంటే నువ్వు చాలా గౌరవంతురాలివి తల్లి. కాబట్టి నీ పిల్లలు కూడా ఎంతో గౌరవంగా బ్రతుకుతున్నారు. మంచి విద్యా బుద్ధిని నేర్పించావు, ఎంతో బుద్ధిమంతుల్లా పెరుగుతున్నారు. ప్రయోజకులు కూడా చేస్తున్నావు. వారిని ఇంకా కూడా విజయాలు సాధిస్తూ ఎంతో ఉన్నత స్థానానికి చేరుకొని నీకు పరమానందాన్ని కలిగిస్తున్నారు. నీ బిడ్డలకు తెలుసు నువ్వు ఏ విధంగా కష్టపడ్డావో అని. మా అమ్మ మా కోసం ఎన్నో బాధలు భరిస్తూ మమ్మల్ని పెంచి పెద్ద చేస్తుంది అని ఈ కష్టమంతా వాళ్ళకు తెలుసు. నీ కన్నీళ్ళు దిగమింగుకొని ఎన్నో బాధల్ని సైతం వారి గురించి బతుకుతున్నావని కాబట్టి వారికి తెలుసు.
నువ్వెంతో అదృష్టవంతురాలు నేను చెప్తున్నానుగా తల్లి. పెరిగిన తర్వాత వాళ్ళు మంచి స్థాయిలో ఉంటారు. ఎప్పుడో నువ్వు ఈ కష్టాన్ని అనుభవిస్తూనే మంచి విద్యాబుద్ధులన్నిటి నీ బిడ్డలకు నేర్పిస్తున్నావు. ఈరోజు నా పిల్లలు నీ చేతికి అంది వచ్చారు. ఉన్నతంగా ఎదుగుతున్నావు. తమ తల్లి ఎన్ని ఇబ్బందులు పడి ఎన్ని అవమానాలు పొందిందో అవన్నీ కూడా వారు చూశారు కాబట్టి నీకు గౌరవ మర్యాదలు కనిపిస్తారు. వారి వల్ల నీకు నలుగురిలోనే గౌరవం దక్కుతుంది. నీ బిడ్డలాంటి బిడ్డలు ఉండాలని అందరూ కూడా కోరుకుంటారు. నిజమే కదా తల్లి, మా పిల్లలు ఎంత బుద్ధిమంతులుగా ఉన్నారని నువ్వే పొంగిపోతావు. అందరూ అనడం వల్ల నీ మనసుకి కల్లా కూడా కుదుట పడుతుంది. ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ఇక నుంచి ఆనందంగా జీవించు. నీ పిల్లలను చూసుకొని గర్వపడు తల్లి. నీకు సంతోషకరమైన వార్త రాబోయే శ్రీరామనవమి నాటికి చేరబోతుంది. ఎందుకంటే ఆ రోజులో నీకు సకల శుభాలే జరుగుతాయి. నీ ఎదురు చూపులన్నీ కూడా ఫలించి నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ కళ్ళ ముందు నిలబడతాయి. అవన్నీ కూడా నీ సొంతమవుతాయి. ఎప్పటి నుండే నువ్వు కోరుకున్నవన్నీ లభించటం వలన నీకు ఈరోజు ప్రత్యేకంగా ఉండబోతుంది. జీవితంలో ఎంతో ఆఘాతాలు, ఎన్నో అవమానాలు, ఎన్నెన్నో కష్టాలు పడుతూ వస్తున్నావు. నీకు ఈ రోజు నుండి అన్ని శుభకరమైన సంఘటనలే జరుగుతాయి. ఇంకా నీ శ్రీరాముని రక్ష ఎప్పుడు కూడా ఉంటుంది. ఇంతవరకు నువ్వు పడుతున్న బాధలు ఏమున్నా సరే అవన్నీ కూడా నీకు దూరం చేస్తాను. మంచి రోజులన్నీ కూడా నీకు దగ్గరలోనే ఉన్నాయి. చెడు రోజులన్నీ కూడా పోయాయి. జీవించడానికి అవసరమైన వాటన్నీ కూడా నీకోసం కోరుస్తాను. పడిన ఇబ్బందులన్నీ కూడా ఇక చాలు తల్లి. ఇకపై నువ్వు ఏది ముట్టుకున్నా సరే అది బంగారం అవుతుంది. నువ్వు ఏ పని తలపెట్టినా అందులో లాభాలే వస్తాయి. నీ చుట్టూ శుభకరమైన లక్షణ కవచం, ఆ శ్రీరాముడి రక్షణ కవచం అయితే ఏర్పడు ఏర్పాటు చేస్తాను గనక నువ్వు చేపట్టిన ఏ పనైనా సరే విశేషమైన విజయాన్ని సాధించి నేను నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తుంది. ధనం వచ్చిందని గర్వం రప్పించుకోకుండా అందరితో కలిసి మెలిసి జీవించి సంతోషంగా ఉండు తల్లి. నీకు నా ఆశీస్సులు, శ్రీరాముడి ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. ఎన్నో సంవత్సరాల నుండి నీకు ఒక కోరిక ఉంది కదా, కానీ అది ఇప్పటి వరకు నెరవేరలేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు. నువ్వు నీ లక్ష్యం నెరవేర్చుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నావు. ఎవరు ఏ పరిహారం పాటించమన్నా కూడా ఖచ్చితంగా నువ్వు ఏ పరిహారం పాటించమన్నా కూడా ఖచ్చితంగా పాటిస్తున్నావు. అయినా ఏం ప్రయోజనం కనిపించటం లేదు. అందువల్ల నువ్వు మానసికంగా వేదన అనుభవిస్తున్నావు. ప్రతి మనిషికి అవసరమైన సొంత ఇంటి కల నీది కూడా స్వగృహం కట్టుకోవాలని, అందరూ ప్రశాంతంగా జీవించాలని, అప్పుల బాధలన్నీ కూడా తీరిపోవాలని నీ కోరిక. అందరు ప్రశాంతంగా జీవించాలి, అందరితో గొడవ పడాలని, సంతోషంగా ఉండాలని ఆశపడుతున్నావు కదా తల్లి. నీ భార్య పిల్లలు నిన్ను అర్థం చేసుకోవడం లేదని ఎంతో మదన పడుతున్నావు. దానికోసం ఇంతకాలం ప్రయత్నం చేస్తూనే ఉన్నావు, కానీ ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా పడలేవు కదా. అయితే ఈ పరిహారం ఒకటి చెప్తాను. నీ సొంత ఇంటి కల నెరవేరాలి అంటే నువ్వు చేయాల్సిన ఒక చిన్న పరిహారం. ఎన్నో రోజులుగా తీరని సమస్యలున్నా, నీ కోరిక ఏది ఉన్నా సరే శ్రీరాముడితో చెప్పుకొని ఈ పరిహారం చెయ్యి. శ్రీరాముని చిత్రపటం కనుక ఉంటే నీ ఇంట్లో శ్రీరాముడి చిత్రపటాన్ని శుభ్రంగా గంధం కుంకుమట్లతో అలంకరించి ఆ శ్రీరాముడికి నైవేద్యాన్ని సమర్పించి దీపాలను ఐదు దీపాలు వెలిగించి తమలపాకులు పదకొండు తమలపాకులు తీసుకొని ప్రతి ఒక్క తమలపాకు పైన శ్రీరామ జయ రామ అని, జయ శ్రీరామ అని చెప్పి ఆ ఆంజనేయ స్వామికి కానీ శ్రీరాముడికి చిత్రపటం ముందు కానీ ఆ మాలను సమర్పించాలి. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా మీరు ఏ సంకల్పంతోనైతే ఈ కార్యాన్ని చేస్తున్నారో అది నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి మీ ఇష్టదైవం తోడుగా ఉంటుంది. అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ స్థాపన చేసిన సమయంలో ఏ విధంగా అయితే మన ఇంట్లో పూజను నిర్వహించాము, అదే విధానంగా రాబోయే శ్రీరామ నవమి నాడు కూడా అదే విధంగా జరుపుకుందాం. ఆ రోజు మనకు అన్ని అందించిన అక్షింతలు మన ఇంట్లో పెట్టుకొని మన పూజ నిర్వహిస్తున్నాం. ఇంతవరకు ఆ అక్షింతలన్నీ కూడా ఎంత పవిత్రంగా దాచిపెట్టుకొని మనం ఏ శుభకార్యం అయితే చేస్తామో మన ఇంట్లో ఆ సమయంలో వినియోగించుకోవాలని పండితులు మనకు సలహా ఇచ్చారు. కాబట్టి ఆ రోజు అంటే శ్రీరామనవమి నాడు ప్రతి ఒక్కరు కూడా శ్రీరాముడి ఆశీర్వాదంతో ఆంజనేయ స్వామి ఆశీర్వాదం మనకు లభించాలి అంటే, మనకున్న సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే పదకొండు తమలపాకులతో దీపారాధన చేయాలి. మనకున్న స్తోమతను బట్టి ఈ పూజని మనం నిర్వహించాలి. అలాగే ఆ తమలపాకుల పైన శ్రీరామ జయరామ అని రాసి స్వస్తిక్ సింబల్ని వేసి ఆ మాలను పదకొండు తమలపాకుల నుంచి మాలలాగా అయినా సరే కట్టి ఆ శ్రీరాముడికి వేయవచ్చులే. ఆంజనేయ స్వామి చిత్రపటం ఉంటే ఆంజనేయ స్వామికి కూడా మీరు సమర్పించవచ్చు. ఈ విధంగా సమర్పించిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి, సంకల్పం చేసుకోండి. స్వామి, ఈరోజు నేను తమలపాకులతో మీకు మాలను అర్పించాను, నైవేద్యాన్ని సమర్పించాను, ఐదు దీపాలను నీకు నివేదనగా అర్పించాను, నేటితో స్వచ్ఛమైన ఆవు నేతితో దీపారాధన చేశాను. ఇవన్నిటినీ కూడా పూర్తిగా అంటే మనస్ఫూర్తిగా స్వీకరించి నా సంకల్పాన్ని నెరవేర్చు తండ్రి అని ఆ శ్రీరాముని కానీ, సాయినాథుని కానీ, ఆంజనేయ స్వామిని కానీ మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకొని ఆ సంకల్పాన్ని మీకు చేయండి. తప్పకుండా మీకు సొంత ఇంటి కలే కాదు, ఏ కోరికతో అయితే ఆ సంకల్పాన్ని మీరు నిర్విఘ్నంగా పూర్తి చేశారో అది తప్పకుండా తీరుతుంది. ఆంజనేయుడికి తమలపాకులు అంటే ఎంతో ప్రీతికరం. కాబట్టి ఈ తమలపాకుల మాలను మనం సమర్పించినట్లయితే శ్రీరామనవమి పండుగ రోజున తమలపాకుల మాల కానీ, లేదంటే తమలపాకుల మీద దీపారాధన కానీ చేసినట్లయితే మీరు కోరుకున్న కోరిక తీరుతాయి తల్లి. అంతేకాదు, నువ్వు ఏ ఉపవాసాలు ఉండాల్సిన అవసరం లేదు. ఆంజనేయ స్వామికి ఇలా నువ్వు పూజ చేసుకున్న లేదా శ్రీరాముడికి చేసుకున్న ధూప దీప నైవేద్యాలు పెట్టవలసిన అవసరం గిట్ల లేదు. నీకు తోచిన విధానంగా నువ్వు పూజ చేసుకో. ఈ దేవుని పూజలన్నీ కూడా నీ మనసుకు నచ్చిన విధానంగా నిన్ను సమర్పించుకోవాలి. ఇది కేవలం నీ మనసుకి తృప్తి కోసం మాత్రమే నువ్వు చేసుకోవాలి. ఇక ఇంతవరకు నువ్వు అనుభవిస్తున్న కష్టాలు ఏవున్నా సరే, ఎటువంటి ఇబ్బందులున్నా, ఏది ఉన్నా సరే నీకు అన్నీ కూడా నెరవేరేలాగా నేను మాట ఇస్తున్నాను తల్లి. ఈ క్షణం నీ మనసుకు వచ్చిన ఆలోచనలన్నీ కూడా సరిగ్గా నిర్ణయం తీసుకున్నావో లేదో అని అనుమానంతో నీ దగ్గర ఉన్న వారితో, నీ తోటి వారితో వెళ్ళి ఆ ఉద్దేశాన్ని నీ మనసులో ఉన్నది చెప్పుకుంటావని, అలా చెప్పుకుంటే వారు మంచి సలహా ఇస్తారని అనుకుంటావు. కానీ అందరూ అలా ఉండరు తల్లి. వారు నీ ప్రతి ఆలోచనను విని నువ్వు ఎక్కడ గొప్పవాడివి అయిపోతావో అని చెప్పి అనుకున్నవన్నీ కూడా సరైనవి కాదు అని నిర్ణయం తీసుకొని ఇలా అంటారు. నీకు వచ్చిన ఆలోచన అమల్లో పెడితే ఎంత మంచి స్థాయికి వెళ్తావని మాకు తెలుసు కాబట్టి అందుకని ఎలాగైనా సరే అనుకున్న పని చెయ్యకుండా నువ్వు ఆలోచించేవి సరైనవి కావు అని నీకు వాళ్ళు చెబుతున్నారు. అది నమ్మి నువ్వు కొత్త ప్రణాళికలు వేసి వాటిని కూడా ఎవరైనా సరే బాగోలేదంటే మళ్ళీ నీ కొత్త ప్రయత్నాలు చేస్తున్నావు. ఇలా వెళ్తూ వెళ్తూ ఎప్పటికీ నీ లక్ష్యం చేరుకుంటావు చెప్పు. కనుక నువ్వు చేసిన ప్రతి ఒక్క ఆలోచన, నువ్వు చేయాలనుకునే ప్రతి ప్రతి ఒకటికి రెండు సార్లు నీకు నువ్వుగా విశ్లేషించుకో. సరైన ఆలోచన నీకే తెలుస్తుంది. ఎవరిని నమ్మవద్దు. నీ తల్లిదండ్రులు, నీ భార్య, పిల్లలు తప్ప ఎవరిని అడిగినా నీకు చెడు జరగాలని సలహా ఇస్తారు. గనక నీకు నువ్వు ఏం చేయాలన్నది తెలుసుకొని నువ్వు ఎప్పటి వరకు చేయాలనుకున్న ప్రణాళికలు ఇంతవరకు ఆగావో అవన్నీ కూడా ముందుగా మొదలుపెట్టు. నువ్వు వేసుకున్న ప్రణాళికలన్నీ కూడా సరైనవని నిర్ణయించుకో. వాటిలో ఏదైతే చేయగలవో, నీకు శక్తి ఎంత ఉందో అంత మాత్రమే ఎంచుకొని ఆ దిశగా నువ్వు ప్రయాణం చెయ్యి. అప్పుడు నీకు విజయం దొరుకుతుంది. నీకు నీ కుటుంబ ఆయురారోగ్యాలతో ఎప్పుడు కూడా సంతోషంగా జీవించేలాగా, మనశ్శాంతిగా ఉండేలాగా ఆశీస్సులు ఎప్పటికీ నీకు నేను అందిస్తూనే ఉంటాను.
నీకు నా మీద ఉన్న ప్రేమ ఎంత గొప్పది. నేను ఎల్లవేళలా నేను నీ బిడ్డలా అని తలుచుకుంటాను. బాబా బాబా సాయి సాయి అంటూ ఉంటావు, నన్ను వేడుకుంటూనే ఉంటావు. నీ బిడ్డకు ఎలాగైతే కడుపు నింపుతావో అలా విధానంగానే నువ్వు కూడా చూసుకుంటావు. తండ్రి స్థానంలో ఉంచావు నన్ను. కాబట్టి ఎప్పుడు కూడా నా ఆశీస్సులు నీకు ఉంటాయి తల్లి. ఈరోజు శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన భక్తుడు హనుమంతుడు. రాముడి కౌగిళ్ళను ఉదయగున్న ఆ హనుమంతుడిని ఈరోజు నా మీద నమ్మకంతో తాకావు కాబట్టి ఈరోజు నీకు అంతా శుభమే జరుగుతుంది. అంతేకాదు, రాబోయే రోజు కూడా ఎంతో చక్కగా జీవితాన్ని అయితే అనుకున్నవన్నీ సాధించి గడుపుతావు. రాబోయే శ్రీరామనవమి నాడు నేను చెప్పినట్టుగా చేయి తల్లి. ఇక నీ జీవితం ఇక మీదట సుఖంగా సాగిపోతుంది, అనుకున్నవన్నీ సాధిస్తావు అని చెప్పి ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. ఈ సందేశం వచ్చిన వాళ్ళందరూ కూడా, నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబురని కామెంట్ చేయండి. ఈ వీడియోని అందేలేక అందే అందరికీ అందేలాగా లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖిన భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.